ఈ ఎన్నడెక్కనమ్మ గుర్రం ఎక్కితే ఎనుకు ముందు చూడంటూ ఈరోజు చేపల దోమను ఎంత ఇబ్బంది పడ్డానో తెలుసా? వేడివేడిగా తినడం అయితే వచ్చు కానీ చేపల దోమను మనకి ఎక్కడొచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంట్లో అమ్మ నాన్న చేసి పెట్టి ఇక్కడికి వచ్చాక అత్త బాగా అమ్మలా చూసుకునే అత్త దొరికింది కాబట్టి ఎప్పుడు నాకు ఇన్ని ఇబ్బందులు రాలేదు. ఫస్ట్ టైం అనుకుంటా. చూడండి ఎన్ని తిప్పలు పడుతున్నాను. సన్నపిల్లలకి కదా స్నానం చేయిస్తారు చూసావా, అలా కూర్చున్నా. అలా కూర్చొని వంగలేని పెళ్ళామంటారు, ఏదో చేత్రం వేస్తారు, ఆ చేత్రం కూడా రాదు. నీకెందుకే ఎచ్చల్దానా, మా అమ్మ చేస్తుంది కదని మా ఆయన ఒక పక్క. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, మా అత్తయ్య పొద్దునుంచి తోటలోకి వెళ్ళొచ్చింది, మళ్ళీ షాప్ కాడుంది, మళ్ళీ ఈ చేపను ఇబ్బంది పెట్టలేం కదా, అందుకని మనం స్నానం చేస్తే సబ్బు పట్టిస్తాం చూసారా, బాగా మంచిగా నీళ్లు పోసి పైన సాల్ట్ పట్టించేస్తున్నాను అనమాట. ముందే పై పైదంతా జివరు ఆడే జివరమని చెప్పాను. ఇది కొరమేనుగా వాలగ చేప కదా, దీనికి పొలికి ఏమి ఉండదు, కాకపోతే ఊరికే బంకలు బంకలుగా ఉంటుంది. చూడు పట్టుకుంటే జారిపోతూ ఉంటుంది అనమాట. చూడు మా ఆయన చిన్నపిల్లలు స్నానం చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావు అంటున్నాడు. మనకు వచ్చింది ఇంతే. చూడండి ఏం లేదు బాబా అంటే వినడు, మా ఆయనకు అసలే శుద్ధగాడు. మొత్తానికైతే ఒకరినిద్దరు చంపింది వైద్యుడు అవుతారా చెప్పండి? మనం చేస్తూ ఉంటే అలవాటు అయిపోద్ది. కాకపోతే దీని పొట్టలో ఏమన్నా క్రిములు ఉంటాయి, ఇది తినకూడదని మా అల్లుడు అంటున్నాడు. తినొచ్చో లేదో నాకు తెలియదు, కానీ టేస్ట్ అయితే ఇరగదీస్తుంది మామ. ఎంత కష్టపడినా అంత టేస్టీగా తినొచ్చు. ఇంకా ఫైనలీ నిమ్మకాయ పిండి మంచిగా ఒక్కసారి ఈ గచ్చుకేసి నీట్గా బరుకుతాం, ఎననున్న బంక ఇంకా అంతా వదిలిపోతుంది. ఎందుకంటే తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది, కానీ ఎంత బాగా చేస్తే అంత టేస్ట్ ఉంటుంది, లేకపోతే నీ సువాసన వస్తుంది చేప. నీట్గా చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు, హడావిడిగా చేసామంటే టేస్ట్ మారిపోతుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలాగే కష్టపడ్డారా? ఇంట్లో పెద్దవాళ్ళు లేకుంటే? మా ఆయనకు మోకాళ్ళే వంగట్లేదు, నీ చేపలు ఏం కోస్తాడు, కొంచెంసేపు నేనున్నానని వచ్చాడు, కానీ చేతన అవ్వడం లేదు ఆయనకు. చూడండి ఇంకాక పద్మయేశం వదిలి కూర్చొని చూడు, దాన్ని మీసాలు కట్ చేసుకోవడానికి నాకు ఇరవై నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. జారిపోతుంది, ఎట్ట కోసినా జారిపోతుంది అనుకోండి. అయితే కొరమేను చేప అనేది మంచిగా తెగుతుంది, కానీ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే జిగటగా జారిపోతూ ఉంటుంది. దీని మీద పొరపాటున స్లిప్ అయ్యి కాలు పెట్టామని కూడా కాలు ఎరగొట్టుకుంటాం, అంత జిగటగా ఉంటుంది అనమాట వాళ్ళగా. తినేటప్పుడు మాత్రం టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైనలీ ఆమెకు సబ్బు పెట్టి స్నానం చేయించి మంచిగా అయితే కట్ చేస్తున్నా. ముక్కలు అయితే కండ బాగుంటుంది ఫ్రెండ్స్, తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే తగులుతూ ఉంటుంది నోట్లో. బాగా కూర్చొని ప్రశాంతంగా ఈ గచ్చు మీద అయితే నీట్గా కోస్తున్నా. హడావిడిగా చీకట్లో వస్తే ముక్కలు బాగా పోకుండా నీట్గా లేకపోతే నీసు వాసన వస్తుందని చెప్పి చూడండి కడుపులో ఎంత ఉందో పేగులు ఇలాంటివన్నీ కొంతమంది తెలియక చేదు చేదు ఉంటుంది, గుండెకాయలో చేదు ఉంటుంది, ఆ చేదు కూడా తీసేయాలి. తీసేయకపోతే టేస్ట్ మారిపోద్ది. ఫైనలీ ముప్పు తిప్పలు పడి మూడు చెరువులు నీళ్ళు తాగి ఆ కూర్చొని నీసు వాసనకు స్నానం అంది చేసి శుభ్రంగా వండనైతే రెడీ అయిపోయాను. ముక్కలన్నీ ఒకటికి పదిసార్లు బాగా కడిగానండి. నాకు మినిమం గంటన్నర బట్టి నేను చేపను రెడీ చేసేసరికి ఫ్రెష్గా రెడీ చేపల కూర చేద్దామని స్టార్ట్ చేస్తాను. మసాలాలన్నీ చూడండి ఏమేమి తీసుకున్నాను నేను. చింతపండు నీళ్ళు, కారం, కొబ్బరి పౌడరు, ఉల్లిపాయలు, అలాగే ఆ పక్క మెంతులు, ఉలవలు అవన్నీ వేసి రెడీ చేస్తాను పొడి. మెంతులు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి దంచి పెట్టుకున్న పొడి, కారం, ఉప్పు, మసాలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. చేపలు చూడండి తేటగా ఎలా కడుక్కున్నానో, ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొన్ని టమోటాలు కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే పులుసు మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఫస్ట్ ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, చేపల కూర చేయడం అందరికీ వచ్చు, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొన్నిసార్లు నేను కూడా ఎక్కువ నాన్ వెజ్ తింటాం కదా, రోజు ఒకే మోడ్లో వండను, రకరకాలు చేస్తా. కానీ కొరమీను మాత్రం పర్టిక్యులర్ రేటు వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీ వాళ్ళ వాళ్ళకు ఇలా వండాలి, సారీ వాళ్ళకు ఎప్పుడు కొరమీను తిని తిని వాళ్ళ పేరే రావడం లేదు మాకు.
కొరమేను కాదు, వాలగా.
ఇలా వండితేనే టేస్ట్ బాగుంటుంది వాళ్ళగా, లేకపోయిందనుకో అంత టేస్ట్ ఉండదు. తినేటప్పుడు కూడా టేస్ట్ మారిపోతే తినాలనిపించదు. ఇంత కష్టపడ్డాక మంచిగా వండుకోవాలని చెప్పి ఫస్ట్ ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియను మంచిగా కట్ చేసుకొని వేసాను. కొంచెం ఉలెచ్చలుగా వేగినాక రెండు టమోటాలు కట్ చేసుకొని వేసాను అనమాట. అది కొంచెం మగ్గాక మనం బాగా పసుపు వేయాలి. పసుపు మంచిగా పట్టాలి ముక్కకంతా పట్టి పచ్చివాసన అంతా పోయాక ముందుగా ఒక ఉల్లిపాయ, రెండు టమోటాలు, రెండు మెంతులు, కొంచెం ఇంచు అల్లం ముక్క మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి వేసి పెట్టాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. అది కూడా వేసి దాంట్లో తగినంత సాల్ట్ వేసి మసాలా అంతా మంచిగా మగ్గాలి. మూత పెట్టేసి ఒక్క పది నుంచి పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలి. మంచిగా మగ్గుతేనే చేపకు కొత్త టేస్ట్ని తెచ్చిపెడుతుంది. ఊరికే చేప తోమాము తిన్నాము అన్నట్టు ఉంటే ఉండదు. మనం ఈ మసాలాని మంచిగా మగ్గబెట్టేసుకోవాలి. ముందుగా వేసాను కదా, ఏంటి కొబ్బరి, ఎల్లుల్లిపాయ మంచిగా దంచి కూడా వేసుకున్నాను. అది కూడా మంచిగా వేగింది. ఇప్పుడు మన కడప కారం ఏ చేస్తే చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా. పైనంతా కారం వేసి రెండు మలుపులు తిప్పి కొద్దిసేపు మగ్గబెట్టేద్దామండి. బాగా ఇవన్నీ మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత మూత తీసుకొని పచ్చి కరివేపాకు, ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చాను. ఇప్పుడు వేస్తే పచ్చగా కనిపిస్తూ ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. ఒక రెండు మండలు కరివేపాకు వేసుకొని మంచిగా కలబెట్టేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా చింతపండు నీళ్ళు. ఇవి కిలో ఉన్నాయండి చేపలు. ఒక్క కిలోకు మాత్రమే రెడీ చేశాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఒక నాలుగు టమోటాలు అయితే వాడాను. చూడండి తిక్కుగా ఉంది కదా, ఇంత చిక్కగా ఉండకూడదు. చింతపండు పోసాక మనకి ఎంత అవసరం అనిపిస్తే అంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఫైనల్లీ చెక్ చేసుకొని సాల్ట్ ముందే వేసాం కాబట్టి ఇప్పుడు తగినంత వేసుకున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఎసురు కాగాక చేపను కదపకూడదు, కదిపితే ఇంచేపు మనం చేసిందంతా వ్యర్థం అయిపోద్ది. చూడండి మంచిగా తెల్లుతుంది. ఇప్పుడు ముందుగా నేను కొన్ని ఒక రెండు స్మేములు ఏమంటారు, మెంతులు, జీలకర్ర, మరి ఆవాలు దంచి బాగా వేయించుకొని దంచి పెట్టుకున్నా. అది ఒకటిన్నర చెంచా వేసాను. వేసి కలబెట్టి టేస్ట్ చూసుకున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా టేస్ట్ బాగున్నప్పుడు చూసుకొని ఇంకా మళ్ళీ గరిటె పెట్టి గెలపకుండా ముందుగానే ఉప్పు, కారం, మసాలా అన్నీ చూసి కరెక్ట్గా ఉంటే చేపలు వేసేయాలి. చేపలు వేసేసి మంచిగా ఒక్కసారి కలబెట్టేయాలి. ఇప్పుడే ఒకటి చెప్తున్నా సుమా, ఇప్పుడే కలుపుకోవాలి, ఇంకా మళ్ళీ కలపకూడదు. మనం తినేటప్పుడు మాత్రమే గరిటెతో తీసేసుకోవాలి, ఒక పక్క నుంచి వేసుకోవాలి చేపను. మనము ఏ కూరలాగా గరిటె పెట్టి కలిపామంటే టేస్ట్ మారిపోతుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా తినడం ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. చిన్నప్పటి నుంచి చేపల కూర చేయడం చాలా ఇష్టం, అలాగే తినడం కూడా చాలా ఇష్టం. వావ్, సూపర్గా ఉంది. దీని కలర్ ఎంత బాగుందో, తిక్కుగా తినేటప్పుడు కూడా అంతే బాగుంది. చిక్కగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా చేపను చూడక్కర్లేదు, మసాలా బాగా చిక్కబడ్డప్పుడే మనకు అర్థమవుతుంది చేప మంచిగా ఉడికింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలేకి ఒక్క ముద్ద వేసుకొని తింటే ఉంటుంది friends. Super super taste. First time చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.